తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? పరిహారం కూడా తెలియచేయండి గురుగారు.
ధనుస్సు రాశి వారికి ఈ నెలలో వస్తువులు పోగొట్టుకునేటువంటి యోగం ఎక్కువగా ఉంది. సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏమి ఉంటాయి కదా, ఈ ఎలక్ట్రికల్ పరికరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొందరగా వాళ్ళ చేతుల్లోంచి పోగొట్టుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. బంధువర్గ విరోధాలు, అలాగే బంధువర్గంలో ముఖ్యంగా పితృబంధువర్గంలో మరణాలు, సూతకాలు ఇట్లాంటివి ఎక్కువగా రావాల్సిన వచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతుంది. అలాగే వ్యాపారస్తులకి విశేషమైనటువంటి యోగంగా చెప్పబడుతుంది. వీళ్ళు భవిష్యత్ ప్రణాళిక కోసం సిద్ధపడేటువంటి అవకాశాలు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ వాటి పట్ల కావలసినటువంటి ధనం చేతికి అందుతుంది. చక్కగా వీడు కావలసినటువంటి వస్తువులన్నీ కూడా దాచిపెట్టుకోవడం, తద్వారా భవిష్యత్తులో మంచి రేట్లకు అమ్ముకోవడం జరుగుతుంది. కాబట్టి విశేషమైనటువంటి యోగంగా వ్యాపారస్తులకు చెప్పబడుతూ ఉంది. అలాగే ఉద్యోగస్తులు, ప్రమోషన్స్, ఈ ప్రమోషన్స్ వాటికి కూడాను సానుకూలంగా ఉండేటువంటి వాతావరణం. అలాగే ఈ కొత్తగా ఉద్యోగం చేరాలి అనుకునేటువంటి వాళ్ళకి వీళ్ళు కొంచెం కష్టపడితే తప్పనిసరిగా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి మంచి ఉద్యోగ స్థానానికి వెళ్తారు. ప్రమోషన్స్ కూడా మంచి స్థానంలో పొందుతారు తప్పనిసరిగా. అలాగే ఉన్నత అధికారుల దృష్టి వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది.
నిరుద్యోగులకి ఏ విధంగా ఉండొచ్చండి?
నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చాలా విశేషమైనటువంటి అవకాశాలు. అంటే వీళ్ళ చదువుకు తగినటువంటి గుర్తింపు తగినటువంటి ఉద్యోగాలలో వీళ్ళు ఈ ఈ నెలలో చేరతారని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ప్రయాణాలు ఏ విధంగా అనుకూలిస్తాయండి ధనుసు రాశి వారికి?
వాహన ప్రమా ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ప్రమాదాలు సూచిస్తున్నాయి.
ఆహా, జూన్ నెలలో వీరికి.
కాబట్టి తగిన జాగ్రత్త మాత్రం తప్పనిసరిగా ధనుస్సు రాశి వారికి జూన్ నెలలో దూర ప్రయాణాలు చేయకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. అలాగే లోకల్లో కూడా ఏదైనా సిటీలో కానీ వాళ్ళ ఊళ్ళలో తిరిగేటువంటి బంధువు ఎవరైతే ఉంటారో ఈ రాశివారు, దాంట్లో కూడా ప్రమాదాలు సూచిస్తున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు, ముఖ్యంగా రాత్రిపూట సాయంత్రం ఆరు గంటల తర్వాత జరిగేటువంటి ప్రమాదాలలో వీళ్ళకి ఏదైనా అంగవైకల్యం కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉందన్నది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే సాయంత్రం ఆరు తర్వాత అవసరమైతేనే బయటికి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో హాయిగా ప్రశాంతంగా కూర్చొని సాయంత్రం ఆరు తర్వాత ఎట్లా ఉద్యోగాలు అయిపోతాయి, చేసే పనులన్నీ అయిపోతాయి, అప్పుడు బయటికి వెళ్ళి చేసేది కూడా లేదు.
తప్ప బయటికి వెళ్ళదు. అవును.
కాబట్టి వెళ్ళాలనుకుంటే దగ్గర దగ్గరలో వెళ్ళడం తప్పితే దూర ప్రయాణాలు మాత్రం ఏమాత్రం కూడా రాత్రి సమయంలో ప్రయాణం చేయడం అనేది అస్సలు మంచిది కాదు ఈ ధనుసు రాశి వారికి.
వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందంటారండి?
ఒక మాట చెప్పాలి అంటే వివాహం వీళ్ళు ప్రయత్నిస్తే చాలు తప్పనిసరిగా మంచి సంబంధం కుదురుతుంది. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా వధువు మంచి వధువు దొరుకుతుంది, మంచి వరుడు దొరుకుతాడు. ఈ ధనుస్సు రాశి వారికి వివాహ యోగం సంపూర్ణంగా ఉంది. గత నాలుగైదు సంవత్సరాల క్రితం నుంచి పట్టినటువంటి పీడ ఏదైతే ఉందో, వివాహ సంబంధ విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, ప్రమోషన్స్ విషయంలో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, ఏదైతే గత నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి బాధపడుతున్నారో అలాంటి బాధలన్నీ కూడా పటాపంచలైపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈ విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు కూడా మంచి సానుకూలంగా ఉండేటువంటి అవకాశం. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలకి ప్రయత్నిస్తే సానుకూలంగా ఉంటుంది తప్పనిసరిగా. అది ప్రైవేట్దైనా ప్రభుత్వందైనా సరే ఉద్యోగాన్ని ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా మంచి సానుకూలమైనటువంటి వాతావరణం. అంటే స్పెషల్ కోటాలో ఉద్యోగాలు రావడం ఇట్లాంటివి ఉంటే చూసారు, అట్లాంటి వాళ్ళకు కూడా చాలా సానుకూలంగా ఉండేటువంటి వాతావరణం ఇది.
అవునండి. అలానే ఇప్పుడు కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఇల్లు కానీ ల్యాండ్ కానీ కొనాలనుకుంటే ఇలాంటి పనులు చేయొచ్చా అండి జూన్ నెలలో?
చక్కగా ధనుర్మా ఈ ధనుస్సు రాశి వారికి జూన్ నెలలో గృహయోగం, భూయోగం, అలాగే కొత్త వాహనాలు కొనేటువంటి యోగం కూడా, చతుశ్చక్ర వాహన యోగం అంటారు, అంటే కారు ఇట్లాంటి కొనాలి అనుకునేటువంటి వారు దాచుకొని దాచుకొని వేరే దాన్ని ఖర్చు పెడుతూ దీనికి కారు కొనుక్కోలేక ఉండేటువంటి వాళ్ళు కూడా ఈసారి ప్రయత్నిస్తే మాత్రం, ఈ మాసంలో ప్రయత్నిస్తే తప్పనిసరిగా మంచి వాహన యోగం కూడా, నూతన వాహన యోగం కూడా విశేషంగా కనపడుతుంది వీళ్ళకి. అలాగే భూమి, ఇల్లు కొనుక్కోవాలి ఇలాంటి వాళ్ళు కూడా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది కూడా నెరవేరేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది. ఇల్లు కొనుక్కుంటారు, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళ బడ్జెట్కి వీళ్ళ బడ్జెట్ కొంతే ఉంటే దానికంటే కూడా ఇంకా గొప్ప అవకాశం, మంచి ఇల్లు దొరకటం, మంచి స్థలం దొరకటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే భూ గృహకారకమైనటువంటి యోగాలు మాత్రం విశేషంగా యోగిస్తూ ఉన్నాయి.
అంటే ఆరోగ్య సమస్యలు అంటే ఏమైనా ఉన్నాయండి ఈ రాశి వారికి సంబంధించి?
కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం తప్పనిసరిగా బాధిస్తూ ఉంటాయి. అవేవో పర్మనెంట్గా ఉండేటువంటి వ్యాధులైతే కావు, ఆ చిన్న చిన్న సమస్యలు కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం తప్పనిసరిగా ఆరోగ్యవంతులుగా ఉంటారు.
చిన్న చిన్న సమస్య. ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉండొచ్చండి జూన్ నెలలో?
రాజకీయ నాయకులు తప్పనిసరిగా విక్టరీ, హండ్రెడ్ పర్సెంట్ విన్, దీంట్లో అనుమానం ఏం లేదు. ధనురాశి ధనుసు రాశి వారికి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. వీళ్ళకి సంపూర్ణంగా వీళ్ళు చేసినటువంటి యుద్ధంలో తప్పనిసరిగా జయం పొందుతారు Hundred percent.
గెలిచే అవకాశం.
అంటే మంచి ప్రజాదరణ పొంది ఉన్నారు ఆల్రెడీ గత ఒక ఆరు నెలల క్రితం నుంచి. అలాంటిది ఇంకా విశేషంగా పెరగబోతోంది. కాబట్టి మంచి మార్గం, మంచి స్థాయి, మంత్రి పదవి ఇట్లాంటివి ఆశించడం కూడా తప్పైతే కాదు.
అదే.
దానివల్ల మంచి ఉపయోగం కూడా ఉంటుంది తప్పనిసరిగా ప్రయత్నాలు చేస్తే.
పరిహారం అంటూ ఏంటండి వీళ్ళకి?
ధనస్సు రాశి వారికి ముఖ్యంగా ఆదిత్య హృదయం అని చెప్పి ఉంటుంది మనకి, యూట్యూబ్లో దొరుకుతుంటుంది, పుస్తకాలు దొరుకుతుంటాయి.
అవును.
ప్రతి ఆదివారం కూడాను ప్రొద్దున్నే ఆరింటికి నిద్ర లేచి సూర్యభగవాను ఎదురుగా నిల్చొని, స్నానం చేసిన తర్వాత ఎదురుగా నిల్చొని ఈ ఆదిత్య హృదయం పారాయణ చేసి, గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ పంచదార కలిపి కేసరిలాగా తయారు చేస్తారు.
అవును.
కొద్దిగా చాలు, కేజీలు కేజీలు అక్కర్లేదు. కొద్దిగా తయారు చేసి కొద్దిగా నెయ్యి వేసి దాని మీద సూర్య భగవానుడికి నైవేద్యం పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం ద్వారా కార్యం దిగ్విజయంగా పూర్తవుతుంది.
పరిహారం అంటూ చేసుకుంటాం మంచి.
చాలా అంతకుమించి అసలు వేరే పరిహారం కూడా అక్కర్లేదు. ఆ సూర్య భగవానుడి అనుగ్రహం కలిగితే చాలు వీళ్ళకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఆయుష్, ధనం, పదవీ యోగం, గృహయోగం, భూయోగం, సంతాన యోగం, వివాహ యోగం, ఉద్యోగ యోగం, విద్యాయోగం, అన్ని యోగాలు కూడా యోగిస్తాయి.
అన్నీ ఇంకా మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.